మెదక్ జిల్లా నార్సింగిలో పెద్దతండా సర్పంచ్ అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి నిరసన తెలిపాడు. తనను ఓడించాలని ప్రత్యర్థి కుట్రలు చేస్తున్నాడని ఆరోపించారు. అర్ధరాత్రి పూట ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఓటుకు రెండు వేల చొప్పున పంపిణీ చేశాడని ఆరోపించాడు. వెంటనే అధికారులు స్పందించి చర్యలను తీసుకోవాలని డిమాండ్ చేశాడు. విషయం తెలుసుకున్న పోలీసులు సర్పంచ్ అభ్యర్థిని కిందకి దింపే ప్రయత్నాలను చేస్తున్నారు.
రారు భయ్, ఎలక్షన్ కదా,
నేను చెప్పేది విను, మనమే పోదాం ఆడికి, వాళ్ళు రాకపోయినా సరే నేను వస్తా అని చెప్తున్నా కదా.
వాళ్ళు రారు భయ్. ఇప్పుడు వాళ్ళంతా ఆడ బిజీ లేరా ఎలక్షన్లో?
టైం లేదు లేదా మరి స్టార్ట్ అయితే ఏం చేయలేదు.
शंकर नायक, तुम एस टी एस टी सेल मंडल के अध्यक्ष हो, तुम तुम्हारे पॉलिटिक्स के बारे में नहीं मालूम है।
మళ్ళీ తొందర రా, నువ్వు వస్తే ఆడ మాట్లాడదాం.
अब इलेक्शन के बारे में तुम्हारा मालूम ना जी कौन आते बोले टाइम पे वहाँ से। और నాయక్, నువ్వు ఒక మండల అధ్యక్షునివి, నువ్వు ఇట్లా చేస్తే ఎట్లా?
पटेल
నేను రా కిందికి రా, మేడం అంటారు నీకు ఆశ్వాసాలు ఇస్తున్నారు మేడం, పోలీసు వాళ్ళందరూ, మేము కూడా ఉన్నాం, ప్రెస్ వాళ్ళు కూడా వస్తాము, దాడ పోయి కూర్చోబెట్టి మాట్లాడదాం దాంట్లో. ఇప్పుడు ఎలక్షన్ ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది, ఇప్పుడు ఎవరు వస్తారు చెప్పు నువ్వు? అవును సార్, అక్కడ పోయి అడుగుదామే నాయకన్నా, उधर ही जाके बात करेंगे वाला सर नायक शंकर नायक। तो मंडल अध्यक्ष हो यार, तुम कांग्रेस पार्टी के एस टी सेल के, तुम तुम्हारी बात नहीं सुनते कोई भी। हम्म
पब्लिक डालने को तैयार है पटेल, मगर उन्होंने क्या पूरा ये क्या चीज थी क्या देखो
देखो पटेल, तुम तुम उतना काम करे तुम्हारे तांडे के वास्ते, वोटा तुम्हारे गिरते, तुम अगर आए तो गिरते वोटा, तो ऊपर तो कहाँ से गिरते बोलो वोटा? तुम सामने रह के बात कर।
उल्ला मार लग जाते। अभी टाइम है अभी दस मिनट, तुम दस मिनट में आए तो वहाँ जाके गांव में बात करते हो, इलेक्शन तुम बात करते हो, कुछ से भी तुम्हारे को गिरती ओटा मार, तुम ऊपर चढ़े तो डालते वहाँ पे, वो सिंपति में कोई भी नहीं डालता।
టెన్ మినిట్స్ టైం ఉన్నది.
आप आओ, हाँ हाँ बात करेंगे जी, आप आए तो बात करेंगे ना, ऊपर चढ़े तो कैसा बात करते बोलो।
वही बड़े लोग बड़े लोगों से बात करेंगे साहब।
तुम उधर रहते हो ना पूरे ओटा पूरे उधर उन्ना मार लेते खत्म।
वही पटेल उनसे बड़े लोगों को बात करो, फिर बात तुम्हारे से बात।
अजी वो पटेलों से अपन जाके बात करेंगे, आप क्या मैडम रहते हो या प्रेस वाले रहते अपन बात करेंगे। आओ
वही थाने को बड़े आदमी है ना, उनसे बात करो तुम्हारे से बात करेंगे।
उनको उनको कहीं को बात करते पटेल से?
किसे बोल रहे तुम बिक्या?
वो हमारे हमारे बड़े लोग है, उनसे बात करेंगे।
अरे अपन मैडम आके बात करते जी, प्रेस वाले मैडम सब आके बात करते, आप आओ ना, आप आए तो हम बराबर
సార్ బ్రిడ్జి కింద నుంచి వస్తాం కదా సార్, కిందికి నుంచి రాగానే
దస్ టెన్ మినిట్స్ టైం ఉన్నది.
उल्ला मार लग जाते। अभी टाइम है अभी दस मिनट, तुम दस मिनट में आए तो वहाँ जाके गांव में बात करते हो, इलेक्शन तुम बात करते हो, कुछ से भी तुम्हारे को गिरती ओटा मार, तुम ऊपर चढ़े तो डालते वहाँ पे, वो सिंपति में कोई भी नहीं डालता। आप आओ, हाँ हाँ बात करेंगे जी, आप आए तो बात करेंगे ना।
वही बड़े लोग बड़े लोगों से बात करेंगे साहब।
మెదక్ జిల్లా నార్సింగిలో పెద్దతండా సర్పంచ్ అభ్యర్థి సెల్ టవర్ ఎక్కి నిరసనను తెలిపాడు. తనను ఓడించాలని ప్రత్యర్థి కుట్రలు చేస్తున్నాడని ఆరోపించారు. ఇక అర్ధరాత్రి పూట ఓటర్లను ప్రలోభ పెట్టేందుకు ఓటుకు రెండు వేల చొప్పున పంపిణీ చేశాడని ఆరోపించారు. దీనిపై మరింత సమాచారం మా కరెస్పాండెంట్ రాము అందిస్తారు. రైట్ రాము, చెప్పండి.
యమున, ఈ ఈ గ్రామ పంచాయతీ ఎన్నికల్లో ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా చూసుకున్నట్టయితే చిత్ర విచిత్రాలు జరుగుతున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే నార్సింగ్ మెదక్ జిల్లాలో ఉన్నటువంటి నార్సింగ్ మండల కేంద్రంలో అయితే ఓ అభ్యర్థి అయితే ఏదే వార్డు మెంబర్ కు వార్డు మెంబర్ కు గెలుపొందేందుకు అయితే ఓ అభ్యర్థి అతను సెల్ టవర్ ఎక్కి అయితే నిరసన తెలిపారు. అయితే నర్సంపల్లిలోని పెద్ద తాండా సర్పంచ్ పదవికి పోటీ చేస్తున్నటువంటి శంకర్ నాయక్ అనే వ్యక్తి తనను ఓడించేందుకు ప్రత్యర్థులు ఎవరైతున్నారో వారు డబ్బులు ఏదైతే ఓటర్లకు ప్రలోభాలకు చేసే విధ ప్రలోభాలకు గురి చేసే విధంగా అయితే డబ్బులు పంపిణీ చేస్తున్నారు. తనను ఓడించేందుకు ఈ విధంగా కుట్రలు పంపుతున్న పండుతున్నారు అన్నట్టయితే తను మనోవేదనకు గురైతే అక్కడ ఉన్నటువంటి సెల్ టవర్ ఎక్కి హల్చల్ చేసినటువంటి పరిస్థితి అయితే ఉంది. గతంలో కూడా తను సర్పంచ్ పోటీ చేసినప్పటికీ ఆ గతంలో కూడా ఓడిపోయారు. ఆ అది ఇప్పుడు కూడా అదే విధంగా తనను ఓడగొట్టేందుకైతే మీ ప్రత్యర్థులు ఎవరైతే ఉన్నారో వారు తన పైన కుట్రలు పండుతున్నారన్నట్టుగైతే ఆ ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలో ఒక్కసారి అయితే ఉమ్మడి మెదక్ జిల్లాలోని ఈ ఈ యొక్క సెల్ టవర్ ఎక్కి నిరసన తెలుపు తెలుపుకున్నటువంటి శంకర్ నాయక్ అనే ఏ అభ్యర్థి ఎవరైతే ఉన్నారో వారు సెల్ టవర్ ఎక్కిన నేపథ్యంలోనే ఈ యొక్క హాట్ టాపిక్ గా మారిందని చెప్పవచ్చు. ఎందుకంటే ఎక్కడ చూసినట్టు ఎక్కడ చూసినా ఏదైతే ఓటర్లు ఉన్నారో వారిని ప్రలోభాలకు గురి చేసే విధంగా అయితే ఈ యొక్క ఎవరైతే అభ్యర్థులు ఉన్నారో అన్ ఏ అభ్యర్థులు ప్రతి ఒక్కరు ఇదే విధంగా ప్రతి గ్రామంలో కొనసాగుతుంది. ఈ ఓటర్లను లోపరుచుకునే విధంగా అయితే వారికి అనేక రూపంలో, కానుకల రూపంలో కావచ్చు, డబ్బుల విషయంలో కావచ్చు, ఏదో రూపంలో మొత్తంలో ఓటర్లను లోపరుచుకునేందుకైతే ఈ యొక్క ప్రత్యర్థులు అయితే ఈ విధంగా చేస్తున్నటువంటి పరిస్థితి. అదే విషయంలో ఈ తాండకు చెందినటువంటి శంకర్ నాయక్ కూడా గతంలో కూడా ఓడిపోయినందుకు ఈసారి ఖచ్చితంగా తను ఏ విధంగా అయినా సర్పంచ్ పదవిని చేపట్టేందుకైతే తను ఒక ప్రణాళికబద్ధంగా అయితే ఇతను ఈ యొక్క అది పోటీలో ఉన్న ఉన్నారు. అయినప్పటికీ ఇతని పైన ప్రత్యర్థి ఎవరైతే ఉన్నారో అతను కక్ష కట్టి కక్షపూరితంగానే ఇతను ఓడగొట్టాలనే నేపథ్యంతో ప్రతి ఒక్కరికి ఓటర్లకు డబ్బులు పంచే విధంగా ఈ యొక్క ప్రయత్నాలు చేస్తున్నాననే మనోవేదనకు గురయ్యి ఇతను సెల్ టవర్ ఎక్కి అయితే హల్చల్ చేసినటువంటి పరిస్థితి ఉంది. Yamuna.
Right, thank you Ramu.